మనం ఎక్కువగా ధ్యానం చేస్తూ ఉంటాం, వింటూ ఉంటాం. ఒక దినమునకు అసలు ఎన్ని జాములు ఉన్నాయండి? ఒక రోజుకి ఎన్ని జాములు ఉన్నాయి? రోజుకి 2 దినాలు. ఒక దినానికి ఎన్ని జాములు అంటే రోజుకి ఎన్ని జాములు? రోజుకి 8, పూటకు 4, పూటకు 4. దేవునికి స్తోత్రం. ఇవి యూదుల ఆచార ప్రకారం అయితే రోజుకి 6 జాములు. ప్రస్తుత కాలం ఇక ప్రపంచమంతా ఎక్కువగా ఉపయోగించే జాములు 8. పగలు 4 జాములు, రాత్రి 4 జాములు కదండి. ఇప్పుడు మనకు కావాల్సిన పాఠ్యాంశం ఆత్మీయ పాఠ్యం, రాత్రి జాముల ప్రార్థన. దేవునికి స్తోత్రం. గమనించండి, మనమందరము దేవుని చేత ఎన్నుకొనబడిన వారు. ఇందాక అయ్యగారు ఆరాధన చేస్తుంటే పరిశుద్ధాత్మ దేవుడు చక్కగా ఆ పదాల ద్వారా గుండెని తాకారు. మన్నంట ఏరి కోరి మరీ ఎన్నుకున్నాడంట. దేవునికి స్తోత్రం. ఎక్కడ? నీ ఇంటిలో నుండి, నీ గ్రామంలో నుండి, నీ బంధువర్గంలో నుండి నిన్ను ప్రత్యేకంగా దేవుడు ఎన్నుకున్నాడు. నీవు సాధారణమైన వ్యక్తివి కాదు, ప్రత్యేకమైన వ్యక్తివి. మరి మనం ప్రత్యేకంగా ఉండాలి కదా, ప్రత్యేకత మనం చూపించాలి కదా, కదండి. ఇది సేవకుల సముదాయం. మనమే క్రమశిక్షణ లేకపోతే మరి మనకు అప్పగించబడిన బిడ్డల విషయంలో మనం ఏ క్రమాన్ని నేర్పగలుగుతాం? అందుకని మీ సెల్ ఫోన్ ఒకసారి చెక్ చేసుకోండి. సైలెంట్లో పెట్టండి, ఫ్లైట్ మోడ్లో పెట్టండి, స్విచ్ ఆఫ్ చేయండి. ఏదైనా కానీ ఫోన్ మోగకూడదు. ఆంధ్రేయ గారు మాత్రం ఆయన ఫోన్ సైలెంట్లో పెట్టుకుని చెక్ చేసుకుంటూ ఉండండి. ఎవరన్నా మరి వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే వారి కొరకు సమాధానం చెప్పాలి కాబట్టి ఏదైనా భోజన క్రమాలు కానీ, వచ్చే సేవకుల సమాధానం ఇట్లాంటివి ఏమైనా ఉంటే అసలు మీరు ఇక్కడ ఉండకూడదు, కింద ఉండాలి, అక్కడ నుండి చూసుకోవాలి. ఇది లెక్క. కాబట్టి వారికి మాత్రం పర్మిషన్ ఇవ్వబడుతుంది. నా సెల్ ఫోన్ స్విచ్ అసలు మోగలేదంటే దాని అర్థం ఏంటంటే, నా కుటుంబానికి కానీ, నా సంఘానికి కానీ, నా సహవాస సేవకులు కానీ ఎవరికైనా ఒకే మీనింగ్. ఓహో, అయ్యగారు ప్రార్థనలో ఉన్నారు అంటే దేవునితో ఉన్నారు, దేవుని పనిలో ఉన్నారని అర్థం, బండ గుర్తు అనమాట. అది నాకు అలవాటు. నేను అక్కడి నుంచి రావడంతో అక్కడే స్విచ్ ఆఫ్ చేసుకుని వచ్చేసాను. ఆన్ చేసిన తర్వాత మళ్ళీ అవన్నీ వస్తా ఉంటాయి, నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి. తిరిగి వాళ్ళకి మనం ఫోన్ చేయొచ్చు.
ఒక సందర్భంలో మా అమ్మగారు హాస్పిటల్లో ఉన్నారు, నేను ఎలాగే సేవకు కొడుకులో ఉన్నా, ఫోన్ ఆపేశా. ఇప్పుడు నేను అక్కడుండి నా తల్లిని బతికించేదేమి లేదు. అప్పటికే ఆమె 75 సంవత్సరాలు. అక్కడ తల్లి యోగక్షేమం ముఖ్యమా, ఇక్కడ దేవుని పని ముఖ్యమా అంటే దేవుని పనే ముఖ్యం. ఇక్కడ ప్రార్థన చేస్తా, దేవుని చిత్తమైతే ఆమె నిలబడుతుంది, లేదంటే ప్రభు సన్నిధికి వెళ్తుంది, అంతే. అని దేవుని పనిని ఎంతగా ప్రేమించాలన్న దాని కొరకు ఈ మాట చెప్తున్నా. ఈ చిన్న విషయంలోనే నువ్వు జాగ్రత్త పడినప్పుడు ఇక దేవుని ప్రజలు ఎలా నడిపిస్తావు? ఈ లోకంలో సమృద్ధిలో నుంచి పరలోకంలోనికి ఎలా నడిపించగలుగుతావు? ఆలోచించేయండి. అన్నిదా భావించవద్దు. నీ తోటి వాడిని అన్నయ్యనో తమ్మునో అనుకోండి. కాబట్టి పాజిటివ్గా తీసుకోండి. దేవుని స్తోత్రాలు. గమనించండి, ఈనాడు మనకు కావాల్సిన అంశము రేయి జాములు. రేయి జాములు. ఈ జాములు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు టక్ టక్ చెప్పేసుకుందాం, ముందుకెళ్ళిపోదాం. ఎంత మన సేవకులు ఉన్నారు కాబట్టి నా టైం తక్కువే కాబట్టి. మొదటి జాము ఎప్పటి నుంచి ఎప్పటికండి? ఉదయము సాయంత్రము 6 గంటల నుండి 9 గంటల వరకు. ఇది మొదటి జాము. రెండవ జాము 9 నుండి 12 గంటల వరకు. మూడవ జాము 12 నుంచి 3 వరకు. నాలుగవ జాము 3 గంటల నుంచి 6 గంటల వరకు. దేవుని స్తోత్రాలు. ఇది మన విభాగం, జాముల యొక్క విభాగం. మంచిది. ఈ జాములు చాలా ప్రాముఖ్యమైనవి. అయితే పాత నిబంధనలో భక్తులైన వారు ఏ జాముల్లో ప్రార్థన చేశారో అనేది కొంత మన కన్ఫ్యూజన్ ఉంది. రేయి ఇక్కడ ఏముందంటే, నీవు లేచి రేయి మొదటి జామున అన్నాడు. వాళ్ళకి మొదటి జాము, యూదుల ప్రకారం మొదటి జాము వాళ్ళకి దినము క్యాలెండర్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందండి? 6 నుంచి మొదలవుతుంది, మారిపోతుంది. 6 నుంచి 9 వరకు మొదటి జాము అని. ఇట్లా మరి మన క్యాలెండర్ మారుతుంది కదా, మన క్యాలెండర్ ప్రకారం మనకు మొదటి జాము ఏదండి? 12 నుంచి 3 గంటల వరకు. సరే, ఇవన్నీ మనకు ముఖ్యం కాదు. మనము కూడా నేను ప్రధానంగా మీకు చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే, ఒక జాము మనం దేవునికి కేటాయించాలి. ఈ రోజున పాస్టర్స్ ఎంత బిజీ అయ్యారంటే, కనీసము దేవుని పిలుపుని అనుకుని ఏరుకోరి ఎన్నుకుని నీకు అప్పగించిన పని కొరకు నీవు దేవునికి ఒక గడి అయినను నిలిచి ప్రార్థన చేయలేకపోతున్నావు. అది బాధాకరమైన పరిస్థితి నేటి దినాల్లో.
ఎంత బిజీ అవుతున్నామంటే ఈరోజు ఎంతవరకు ఫోన్ చేసుకోవటం, అయ్యగారు వాళ్ళ మీటింగ్ ఎక్కడికి వెళ్ళాలి, ఇవాళ మీటింగ్ ఏంటి, ఏమిస్తారు, ఎంత ఇస్తారు, వీటి గురించిన ఆలోచనలు తప్ప, అరే దేవుని ప్రజలను అగ్నిలోంచి లాగాలి, వారిని పరలోకానికి నడిపించాలి, వారికి ఈ లోకంలో వారికి పోరాటం ఉన్నది. ఎందుకంటే మనకు లేఖనం సెలవిస్తుంది, ఎఫెసీ పత్రిక 12:6-12లో ఉంది కదా, ఏమని మనము పోరాడునది శరీరంతో కాదు, అంధకార సంబంధ దురాత్మల సమూహాలతో మనం పోరాడుతున్నాం కాబట్టి, అండ్ దురాత్మల ప్రభావం వీరందరి మీద ఉంటుంది కాబట్టి మరి వీరిని తప్పించాలి, వారికి ప్రొటెక్షన్గా నేను నిలవాలి అన్న ఆలోచన మన సేవకులకు ఉండటంలా. హల్లెలూయా. ఇది బాధాకరమైన పరిస్థితి. అందుకనే ఈ మాట ద్వారా మిమ్మల్ని కొద్దిగా పురికొల్పాలని ప్రయాసపడుతున్నాను. నీవు రేయి మొదటి జాము లేస్తావా, రేయి మొదటి జాము ప్రార్థన చేస్తావా, లేదంటే మన కాల ప్రకారంగా మనం లేచి ప్రార్థన చేసే సమయం ఇప్పుడు మనం ఎన్నింటికి లేస్తామండి? ఇప్పుడు 6ంటికి లేస్తున్నాం అనుకో. పూర్వకాలం పెద్దలు ఉన్నారు, ఇక్కడ తల్లులు ఉన్నారు, చాలా మంది సీనియర్లు ఉన్నారు. తల్లిగారు నిద్రపోతారు. ఆమె వయసు ఆ టైంలో ఆమె యవ్వన కాలం ఉన్నప్పుడు 3ంటికి లేచేవారు, 3ంటికి లేచి ప్రార్థన చేసేవారు. ఏమండి ఆ సమయంలో మనం సరే ఇక్కడ మనం మన భారతీయ కాలమానం ప్రకారం చూసుకుంటే మనము మొదటి జాము అర్ధరాత్రి మొదలవుతుంది మనం, అంతే కదండి, 12 నుంచి 3 గంటల వరకు. బైబిల్లో మనకు కొన్ని ఆధారాలు ఉన్నాయి, ఆ ఆధారాలు మీ ముందు పెట్టాలనుకుంటాను. దేవునికి స్తోత్రం. ఇక్కడ భక్తుడు దావీదు రాజు గారు ఇలా అంటున్నారు, 119వ కీర్తన
ఇది నా బైబిల్ ఏది ఇక్కడ? మంచి బైబిల్ ఏది?
119వ కీర్తన 148వ వాక్యం చరణం చదువుదాం.
నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా
నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా
నా కన్నులు రాత్రి
కన్నులు
కన్నులు రాత్రి జాములు కాక మునిపే తెరచుకొందును.
జాములే తెరుచుకుంది.
దేవుని స్తోత్రం. అంటే రాత్రి జాములు అంటే ఈయన రాత్రి జాములు ఏ జాము పడితే ఆ జాము వాడేసుకుంటున్నారు భక్తుడు. మనము ఒక నియమం ప్రకారం పోరాడాలి. జట్టి అయిన వాడు నియమం ప్రకారం పోరాడతారని మనకు పౌలు గారు పత్రికల ద్వారా చెప్తున్నారు కదండి. మనకు ఒక నియమం కావాలి, ఒక టైం టేబుల్ కావాలి, ఒక క్రమశిక్షణ కావాలి. అసలు నువ్వు ఎన్నింటికి లేస్తావు, ఎన్నింటి కాంచి ప్రార్థన చేస్తావు, నీ కుటుంబం కొరకు, నీ సంఘం కొరకు, నీ సేవ క్షేమాభివృద్ధి కొరకు ఒక నియమం మనకు కావాలి. దీనికి మనకు ఒక టైం టేబుల్ కావాలండి. టైం టేబుల్ ఉంటే ఇది చేయగలుగుతాం. దేవునికి స్తోత్రం. నాకు ఒక టైం టేబుల్ ఉంది. దేవుడు నన్ను ప్రేమించి నాకు ఒక 24 గంటలు టైం ఇచ్చాడు. మరి మీకెంత ఇచ్చాడండి?
అందరికి అదేనా? అందరికీ అదే. అసలు దేవుడు ఏమిచ్చాడు నీకు తెలియట్లా. యుద్ధరంగానున్న సైనికునికి దేవుడిచ్చిన ఆయుధము ఖడ్గము, మనకు దేవుడిచ్చిన ఆయుధము సమయము. దేవునికి స్తోత్రం. ఆ సమయం ఏంటి, శక్తి ఏంటో, దాని విలువేంటి మనకు తెలియట్లా. అందుకని ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 15-16 అంటాడు కదా, సమయము పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞాని వలె కాక జ్ఞాని వలె నడుచు. అంటే సమయాన్ని సద్వినియోగం చేసుకునే వ్యక్తి జ్ఞాని, సమయాన్ని దుర్వినియోగం చేసుకునే వ్యక్తి ఎవరు? నేను అంటలేదండి, వాక్యం మాట్లాడుతుంది. నిజమే నా స్నేహితుడా, మనం ఎంత సమయాన్ని వృధా చేస్తున్నాం. డబ్బు పోతే సంపాదిస్తాం, సమయం పోతే సంపాదించలేము. దేవుడు నీకు ఆయుష్నిస్తున్నాడు, ఇన్ని సంవత్సరాలు ఇన్ని దినాలని. ఏం చేస్తున్నావు? 2025 అనే ఒక బహుమానం నీకు ఇచ్చే ఒక ఛాన్స్ అంట నేను దీన్ని. ఇంకొక ఛాన్స్. 2024 అయిపోయింది, ఎంతోమంది గనులైన వారు వెళ్ళిపోయారు. ఇప్పుడు 25 మనకి ఇచ్చాడు గిఫ్ట్గా. 25లో ఆల్రెడీ 3 నెలలు అయిపోయింది, 4 నెలలు ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఈ గడిచిన కాలం నువ్వు సాధించింది ఏంటి? ఇంకా నీ పరుగు పందెం ఎంత ఉంది? నువ్వేం చేయగలుగుతావు? ఇది చెయ్యాలి అంటే సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలనాడు భక్తులైన వారు అనేకమైన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేశారంటే సమయాన్ని సద్వినియోగం చేసుకున్నారు, దుర్వినియోగం చేసుకోవాలి. ఇంగ్లాండ్లో రిచర్డ్ బాక్స్టర్ అని ఒక భక్తుడు ఉన్నాడు. ఆయన ప్రపంచంలో పెద్ద పెద్ద మేధావులను కదిలించిన వ్యక్తి. ఆయన్ని ఇన్స్పైర్గా తీసుకుని జేసీ రైల్ అని ఒక ఇంటర్నేషనల్ సువార్థికుడు తయారయ్యాడు. ఇది బాక్స్టర్ అని ఆయన్ని ఆదర్శంగా తీసుకుని జేసీ రైల్ అని ఆయన పెద్ద సువార్థికుడు అయ్యారు. అనేకమైన పెద్ద పెద్ద గ్రంథాలు రాశారు. ఆయన పుస్తకాలు చదివిన లక్షల మంది ఇన్స్పైర్ అయ్యారు. ఆయన ఆధారం ఇది జేసీ రైల్ని ఆధారం చేసుకుని ఇంకొక వ్యక్తి అది ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వ్యక్తి అయ్యాడు. ఆయన ఇటీవల కాలం చనిపోయాడు, పోయిన సంవత్సరం. ఆయన ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన సువార్థికుడు, అమెరికాకు సంబంధించిన ఆయన. ఏమండి, బిల్లీ గ్రాహం గారు. దేవునికి స్తోత్రం. అంటే ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, ఈ రిచర్డ్ బాక్స్టర్ అనే ఆయన వ్యక్తి గురించి మీకు చెప్తానికి, ఈయన ఆదర్శంగా తీసుకుని ఒక జేసీ రైలు తయారయ్యాడు.
ఏమంటే ఈయన ఆయన ఆధారం చేసుకుని బిల్లీ గ్రాహంగా తయారు. అంత పెద్ద ప్రఖ్యాతిగాంచిన వ్యక్తుల్ని మనకు పరిచయం చేసిన వ్యక్తి ఈ రిచర్డ్ బాక్స్టర్. ఈయనేమన్నాడంటే, ఈ ఆధునిక కాలంలో నా తోటి సేవకులు చాలామంది బిజీగా ఉంటున్నారు. ఏది? ఈ సిద్ధాంత బోధ మీద, వీళ్ళు తప్పు చెప్పారా ఒప్పు చెప్పారని డిబేట్ల మీద వారు సమయాన్ని కేటాయిస్తున్నారు. నేనైతే నాకు అప్పగించిన సంఘం విషయంలో, నాకు అప్పగించబడిన గ్రామం విషయంలో ఇంటింటికి వెళ్ళి వారికి ఏసే దేవుడు, ఏసే రక్షకుడు, ఆయన త్వరగా రాబోతున్నాడు, రక్షించబడిన వారిని తనతో పాటు తీసుకువెళ్తున్నాడని ఈ సువార్త చెప్తూ వెళ్తున్నాడు. దేవుని స్తోత్రం. ఇంటింటికి వెళ్ళి చెప్తున్నాడంట, నిబ్బరంగా కౌన్సిలింగ్ ఇస్తున్నాడంట. యేసు ప్రభు మిట్ట మధ్యాహ్నము సమరయ స్త్రీతో మాట్లాడినట్టుగా ఇంటింటికి వెళ్ళి ఆ కుటుంబీకులతో చక్కని మాటలతో వారికి కౌన్సిలింగ్ ఇచ్చి ప్రభువులో నడిపిస్తున్నాడు. ఆయన చాలామంది తన్నారంట, సంతోషంగా దుమ్ము దులుపుకుని వచ్చాడంట. స్వీకరించిన వారు కొన్ని వేల మంది ఉన్నారంట ఆ రోజుల్లో. దేవుని స్తోత్రం. అలాంటి భక్తుడేమో ఆయన కొన్ని జాములు, నేను వేకుజామును ఎక్కువగా దేవునికి ప్రార్థన చేశానని చెప్తున్నాడు. దేవుని శక్తి పొందుకోవాలి, ఆత్మను నింపుకోవాలి. దేవుని స్తోత్రం. ఇప్పుడు ఆంధ్రయ్య గారు నన్ను ప్రార్థన చేయించారు. మందిరంలో కరెంటు వర్క్ జరగాలి, ఇంకేదో నీడ్స్. అయ్యగారే కాదు, మనందరికీ చర్చిలో నీడ్స్ ఉన్నాయండి. ఖచ్చితంగా చేయాల్సింది, అందరం చేయాల్సింది, మంచిది. దానికన్నా ముందు ఇంకొక పని చేయాలి. మనము ఆత్మపూర్ణంగా ఉన్నాం కదా, మనం ఆత్మను పొందుకున్నాం కదా. అపోస్తలుల కార్యం 2:38 ప్రకారంగా ఎప్పుడైతే తండ్రి కుమార పరిశుద్ధాత్మను బాప్తిసం తీసుకున్నాం, అప్పుడు పరిశుద్ధాత్మని వరాన్ని పొందుకున్నాం కదా కదండి. ఆ ఆత్మ 30 అంతులు, 60 అంతులు, 100 అంతులుగా మనలో పరిణితి చెందాలంటే జాముల సమయాల్లో ప్రార్థన చేయాలని చెప్తున్నాం. దేవునికి స్తోత్రం. అలా చేస్తే మనం ఆత్మపూర్ణం కాబట్టి, ఆత్మను పొందుకున్నాం కాబట్టి ఆత్మ వరాలు మనం పొందుకోవాలి కదా. ఆత్మ వరాలు 9. మొదటి కొరింథీ పత్రిక 12వ అధ్యాయము 8వ వచనం నుంచి 10 వరకు మనకు స్పష్టంగా మాట్లాడుతున్నారు. బుద్ధివాక్యము, జ్ఞానవాక్యము, విశ్వాసము. ఏమండి? స్వస్థపరచు వరము, అద్భుత కార్యాలు చేయ శక్తి, ప్రవచన వరము, ఆత్మల వివేచనయు, నానావిధ భాషలు, భాషలకు అర్థం చెప్పే శక్తి. ఇవి దేవునికి స్తోత్రం. వీటిల్లో స్వస్థపరిచే వరం ఉంది కదండి, అద్భుత కార్యాలు చేసే శక్తి ఉంది కదండి. అవి మనం పొందుకుంటే వారందరూ మన సంఘ బిడ్డలు అవరా? మన ఈ మధ్య ఒక సంఘటన జరిగింది. దేవుడు ఇప్పటికిప్పుడు నిన్ను స్వస్థపరిస్తే నువ్వేం చేస్తావు అన్నాడు.
హాస్పిటల్కి వెళ్ళానండి, నాకు యాక్సిడెంట్ అయింది, 1.5 లక్షలు ఖర్చు అయింది. ఇప్పటికిప్పుడే దేవుడు నిన్ను స్వస్థపరితే నువ్వేం చేస్తావు? మళ్ళీ యథాస్థితిగా నేను నిలబెడతాడు, పరుగులు పెడతావు అంటే, అయ్యా ఇప్పటికిప్పుడే కానీ దేవుడు నన్ను స్వస్థపరితే 1,00,000 రూపాయలు కానుక ఇచ్చి చేస్తానయ్యా అన్నాడు. దేవుని స్తోత్రం. నిజమే అన్నాడు. అయితే నాకు స్వస్థపరిచే వరం ఉంది కానీ అద్భుత కార్యాలు చేసే శక్తి లేదు. అద్భుత కార్యం చేసే శక్తి ఏంటి? అప్పటికప్పుడే లేచి నుంచోవడం, అది అద్భుతం. స్వస్థత అంటే నిదానంగా జరుగుద్ది, అంతే కదండి, నిదానం జరుగుద్ది. సరే, మొత్తానికి నాకు ఆ కృపావరం నాకు లేదు. నేను దాని కొరకు ప్రార్థన చేసుకున్నాను. ఓపెన్ చెప్తా, లేదా నేను సిగ్గుపడను. మీలో మహానుభావులు ఎవరంటే మీకు వందనాలు. ఎందుకంటే ఈ జాములు ఇటీవల కాలంలో ఇలాంటి అభిషిక్తులైన సేవకుల ద్వారా నేను బోధించబడి ప్రయత్నం చేస్తున్నా ఆ కృపావరం పొందుకోవాలని. దేవునికి స్తోత్రం. వీటి గురించి ఆలోచించండి, వీటి గురించి ఆలోచించం. ఏం కట్టాలా, ఏం చేయాలని పరుగులు పెడుతూ ఉంటాం. ఏం తినాలా, ఏం తాగాలని అన్ని జనాంగం వల్లే ఆలోచన చేస్తూ ఉంటాం. మనం ఆత్మపూర్ణం అండి. దేవుడు ఎన్నుకున్న, ఏరి కోరి మరి ఎన్నుకున్నాడు మనల్ని. ఆయన ఆత్మతో నింపడానికి, ఆయన కృపావరాలతో నింపడానికి, ఆత్మ ఫలాలతో నింపడానికి, నిన్ను ఫలింపజేయడానికి దేవుడు మనం పిలుచుకున్నాడు. అలనాడు భక్తులు, మిషనరీలు ఈ రీతిలో దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారు కాబట్టి అద్భుతాలు చేయగలిగారు. ఈ ఆధునిక సమాజంలో ఏమైందండి క్రైస్తవ్యానికి, నాయకులకి? ఎన్ని దోషం వాళ్ళు మాట్లాడతారు, ఇష్టానుసారంగా వాళ్ళు మాట్లాడతారు, మనం దూషిస్తారు, సేవకులు అవమానిస్తూ ఉంటారు. చివరికి మనం జైలు పాలు అవ్వాలి. అదే జరిగింది అజయ్ బాబు విషయంలో. ఏమండి, నువ్వెందుకు ప్రార్థన చేయవు? దాని ద్వారా ఇప్పుడు అదే పగడాల ప్రవీణ్ గారు ఏనాడన్నా పరుష పదాలను ఉపయోగించారా? ఆయన ప్రపంచాన్ని తన మాటలతో కదిలిస్తున్నాడు, అనేకులు ఆలోచింపజేస్తున్నాడు. మరి మనం ఎందుకని అలా ఉండం? ఏదో బోనస్ వచ్చినాక ఊగిపోతూ ఉంటాం. అది పరిశుద్ధాత్మ కార్యం, అది ఎమోషన్, అది ఆవేశం కాదు, ఉట్టి ఆవేశం, ఆత్మావేశం కాదు అది. దేవునికి స్తోత్రం. గమనించండి నా స్నేహితులారా, మనము ఈ ఆత్మ కృపావరాలు పొందుకోవాలంటే, ఆత్మవరాలు పొందుకోవాలంటే ఈ జాముల సమయంలో ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం. 3 గంటలు మనకు దశం భాగాలు ఇవ్వాలని చెప్తాం, మంచిది. దశం భాగం దినంలో దశం భాగం ఇవ్వాలి కదండి. రోజుకు దశం భాగం ఎంత అండి? 24 గంటల దశం భాగం 2 గంటల 40 నిమిషాలు. ఇంకో 10 నిమిషాలు, ఇంకొక ఎంత అండి, ఇంకొక 20 నిమిషాలు కదా, కలిపితే ఏమైందండి? 3 గంటలు అయిపోయింది. జామ్ అయిపోయింది కదండి, జామ్ అయిపోయింది కదా. ఇంకొక 20 నిమిషాలు కదనంగా అప్పటి వరకు ఉన్న వాళ్ళు ఇప్పుడు దాకా ఆగలేమా? ఈ 20 నిమిషాలు ఆగలేమా? పోనీ ఆ సమయమని ఇస్తున్నావా? దినమునకు దశం భాగం ఇస్తున్నావా? విశ్వాసం అయితే పీడిస్తావా? దశం భాగం ఇవ్వకపోతే చెప్పిస్తావా? నిజమే, మనం చేస్తూ ఉంటారు మా ఊర్లో. అంత కష్టపడి ప్రయాసపడి ప్రార్థన చేస్తే సమస్యలు తీరిని. ఆమె ఏం చేసింది? అయ్యగారు మరి శిలా ఏంటి పరిస్థితి? అయ్యగారు ఒళ్ళంతా పగిలిపోయింది, రక్తం కారిపోతుంది, కొద్దిసేపు ఊపిరిపోయిట్టుందయ్యా, నా పరిస్థితి అట్లాగే ఉందయ్యా. అది ఎప్పుడు? అర్ధరాత్రి వేళ. అప్పుడు మనం ఎట్లాగో పోతాం కదా, చివరిగా మనం దేవుణ్ణి ఆరాధించుకుని పోదాం. పౌలు శీలలు పాటలు పాడుచుండరు, ఖైదీలు వినుచుండరు. అకస్మాత్తుగా భూకంపం, దేవుని దర్శనం, దేవునికి స్తోత్రం, గొప్ప కార్యం జరిగింది. ఎప్పుడు జరిగింది? అర్ధరాత్రే కాదు, అర్ధరాత్రి వేళ. ప్రభు ఎక్కువగా ప్రార్థన చేసిన ఏ గడియలండి? అర్ధరాత్రి వేళే. వీళ్ళ దగ్గరకు వస్తున్నారు. శిష్యుల్ని 2 టీములు చేశారు, 9 మంది అక్కడ పెట్టారు. మీరు ఇక్కడ ఉండండి అన్నారు. పేతురు, యోహాను, యాకోబు నాతో పాటు లోనకి రమ్మన్నారు. మీరు ఎక్కడ ఉండి ప్రార్థన చేయండి. ప్రభు ఇంకా లోపలికి వెళ్ళి ప్రార్థన చేశారు. తిరిగి వచ్చి ఒక గడి అయినను మేలుకొని ప్రార్థన చేయలేరు. ఎప్పుడైతే పగల, రాత్రికాలమే, రాత్రికాలమే ప్రార్థన చేయాలి. యేసయ్య మనసు రాత్రి కాలంలో ప్రార్థన చేసే మనసు. దేవునికి స్తోత్రం. పౌలు గారు ఫిలిప్పీ పత్రికలో మాట్లాడుతున్నారు. ఫిలిప్పీ 2:5 ఏముందండి? క్రీస్తు యేసునకు కలిగిన మనసు మీరును, క్రీస్తు యేసునకు కలిగిన మనసు మీరు. మనం ఎవరి మనసు కలిగి ఉండాలి? యేసయ్య మనసు ఏంటి? రాత్రి కాలంలో ప్రార్థన చేసే మనసు, ప్రజల కొరకు విజ్ఞాపన చేసే మనసు, రోధించే మనసు, అది యేసయ్య మనసు. మరి మనం ఏం చేయాలి? రాత్రి ప్రార్థన చేయాలి, పగలు పని చేయాలి. మనం సువార్త ప్రకటనకు పగలు వెళ్ళాలి. మనం ఏం చేస్తాం? మనం కొంతమంది సీనియర్లైన సేవకులు, పెద్ద సేవకులు, నేను మేధావుని అనుకునే సేవకులు, వాళ్ళు మేధావులు కాదు, వారు మేత.